ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఆ కాలమున యెహోవా యెరూషలేము నివాసులకు సంరక్షకుడుగా ఉండును. ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటివారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటివారుగాను, జనుల దృష్టికి యెహోవా దూతల వంటివారుగాను ఉందురు. జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 8వ వచనము. తన ప్రజలను శత్రువుల బారి నుండి రక్షించడానికి దేవుడు ఉపయోగించే పద్ధతులన్నింటిలోనూ శ్రేష్టమైన పద్ధతి ఏమిటంటే ఆ ప్రజలను శక్తివంతులుగా మార్చడమే. కోట గోడల కంటే మనుషులే శక్తిమంతులు, గొప్ప కోటల కంటే విశ్వాసమే బలమైనది. మనలో నుండి ఒక బలహీనమైన వ్యక్తిని తీసుకొని దేవుడు అతన్ని దావీదు లాంటి శూరునిలా చేసేస్తాడు. ప్రభువా, నన్ను అలా చెయ్యి, నీ శక్తితో నన్ను అభిషేకించు, పవిత్ర ధైర్యంతో నన్ను నింపు. అప్పుడు నేను దేవునిలో విశ్వాసం అనే ఒడిసెలను రాయిని తీసుకొని మహాబలిష్ఠుడైన శత్రువును ఎదుర్కొంటాను. అప్పటికే దావీదు సంతతిలోని శూరుల్లా ఉన్నవారిని ప్రభువు వారున్న దానికంటే బలవంతులుగా చేసేస్తాడు. దావీదు లాంటి వాళ్లనైతే దేవునిలా, దేవుని దూతలా మార్చేస్తాడు. ఇది చాలా అద్భుతమైన మార్పు. ఇలా చేయడం దేవునికి సాధ్యమే. లేకపోతే దేవుడు ఇలా మాట్లాడి ఉండేవాడు కాడు. ప్రభువా, మాలోని మంచి నాయకులందరినీ అలా మార్చెయ్యి. మానవాతీతమైన విధంగా నీ నమ్మకమైన సేవకులను ఉన్నతమైన కృపాస్థాయికి, పరిశుద్ధతకు ఎదిగింపచేసి నీ శక్తి సామర్థ్యాలను ఈ లోకానికి ప్రదర్శించు. ప్రభువా, నీ పరిశుద్ధులలో నివసించి వారు మనుషులకు దేవునిలా కనబడేటట్లు చెయ్యి. నీ శక్తిని వారిలో ఉంచు. అప్పుడు వారు యెహోవా సన్నిధిలో ఉండే నాలుగు జీవుల్లా ఉంటారు. ఈ వాగ్దానాన్ని నీ సార్వత్రిక సంఘం విషయంలో నెరవేర్చమని, అది మా తరంలో ఈ సమయంలో జరిగించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము.